Praise the Lord, happy Christmas. అందరికీ ప్రభు పేరిట క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఉదయం యేసు ప్రభు వారి యొక్క ప్రేమ గల మాటలు వింటూ ఈ పరిచర్యను ప్రోత్సహిస్తూ, ఆదరిస్తూ, సహకరిస్తున్న మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రభు పేరట ఈ క్రిస్మస్ యొక్క శుభాలు మీకు మీ కుటుంబాలకి మరి సమృద్ధిగా కలుగునుగా. కానీ దైవ సేవకుడిగా మీ ఆత్మీయ క్షేమాన్ని కోరిన వాడిగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, పండగ సందర్భంగా యేసు ప్రభు వారు జన్మించిన మరి మానవ పాప పరిహారం కొరకు పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చినటువంటి ఈ శుభ సమయంలో దేవుని బిడ్డలారా, మీ అందరూ ఎంతో సంతోషంగా, ఆనందంగా, ఆప్యాయతగా, అనురాగంగా యేసయ్యని ఘనపరుస్తున్నారు, యేసయ్యను మహింపరుస్తున్నారు. చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అనే మాట జ్ఞాపకం చేస్తుంది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, ఆ రోజున దేవుని దూత గొల్లల దగ్గరకు వచ్చినప్పుడు వారి చుట్టూ దేవుని మహిమ ఆవరించింది. వారు వెలుగును చూశారు, సువార్తను విన్నారు, యేసయ్యను దర్శించారు, పాడారు, ఆనందించారు, కార్యాలను మనసులో తలంచారు, దేవుణ్ణి ప్రకటించారు. స్తోత్రం, హల్లెలూయా. అది క్రిస్మస్ యొక్క ఆనందం, క్రిస్మస్ యొక్క సంతోషం. కాబట్టి దేవుడు ఏదైనా మనతో మాట్లాడాలి అని అనుకున్నప్పుడు ఆయన మహిమను కోరుతున్నవాడు, ఆయన మహిమ మన మీద ఆవరిస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఏదైనా దైవ కార్యాలు నీ మనసులో, నీ ఆలోచనలో ఏదైనా తలస్తూ ఏమండి అది దైవికమైనటువంటి ఆలోచనలు నీకు వస్తున్నాయి అంటే అది దేవుడు పుట్టిస్తున్నాడు అనేటటువంటిది బాగా ఆలోచించాలి. అలాంటి సమయాల్లో దైవ మహిమ నీ చుట్టూ కమ్ముకుంటుంది. దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు అనే సత్యాన్ని నీవు తెలుసుకోవాలి. ప్రభుకు స్తోత్రం, హల్లెలూయా. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, రక్షకుడు పుట్టాడు అని పండగ చేస్తున్నావు. సంతోషంగా పిండి వంటలు, క్రొత్త బట్టలు, ఇంటి మీద లైట్లు, స్టార్లు, ఇల్లంతా శుభ్రంగా చాలా చక్కగా పండగ చేస్తూ ఉన్నావు. మరి ఈ పండగ ఇంటి పండగ, ఒంటి పండగ, కంటి పండగలాగే ఉంచుతున్నావా? ఆలోచన చేయండి దేవుని బిడ్డలారా, ఇది రక్షణ పండగగా ఉండాలి. నీవు రక్షించబడితే అదే నిజమైన పండగ. చూడండి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు దేవుని వాక్యం వింటున్నారు, ఎన్ని క్రిస్మస్లు వెళ్ళిపోయాయి, ఎన్ని క్రిస్మస్లు గడిచిపోయాయి. మన ఇంట్లో ఎవరైనా రక్షణ లేని వారు ఉంటే వారు రక్షించబడేటట్లుగా దేవుని వాక్యాన్ని వాళ్ళకి సమీపంగా అందుబాటులో ఉండేటట్లుగా మీరు చూడండి. నేడు రక్షకుడు నీ కొరకు పుట్టాడు అంటే నీవు రక్షించబడాలి, నీవు పాపక్షమాపణ పొందాలి, నీవు మారు మనసు పొందాలి అనే సత్యాన్ని వారికి తెలియచేయండి. వాక్యం వింటారు, మారు మనసు పొందరు. వాక్యం వింటారు, రక్షణ పొందరు. మారు మనసు పొందుతారు, రక్షణ పొందరు. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం ఇది నీకు పండగగా ఉండాలంటే నీవు రక్షించబడాలి, నీవు రక్షించబడాలి. పెంతుకోస్తను పండగ దినాన పేతురు ప్రసంగం చేస్తే వాళ్ళు వాక్యం విన్న వారందరూ కూడా ఇంచుమించుగా మూడు వేల మంది బాప్తీసాలు పొందినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నావు? మారు మనసు ఉందా? రక్షణ ఉందా? ఒకసారి ఆలోచన చెయ్యి. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొర్నేలు ఇంటిలో ఒక సువార్త కూడిక ఏర్పాటు చేస్తే పేతురు అక్కడ ప్రసంగించిన దానికోసం వాక్యం విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగొచ్చింది. అనేకులు అక్కడ బాప్తిసాలు పొందినట్లుగా చూస్తూ ఉన్నాం. మరి దేవుని బిడ్డ, దేవుని వాక్యం వింటున్న నీ జీవితంలో రక్షణ ఉందా? ఆలోచన చేయండి. పౌలు ఒక సముద్ర తీర ప్రాంతంలో సువార్త ప్రకటిస్తుంటే రంగులు అమ్ముకుంటున్నటువంటి ఒక లూదియా అనేటటువంటి స్త్రీ, ఆమె హృదయాన్ని దేవుడు తెరిస్తే ఆమె హృదయంలో దేవుని వాక్యం వెళ్ళింది. ఆమె అప్పుడే మారు మనసు పొంది బాప్తిసం తీసుకుంది. దేవుని బిడ్డ, ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నావు? మారు మనసు ఉందా? రక్షణ ఉందా? ఆలోచన చేయి. చెరసాల అధికారి పౌలు సీలలు పాటలతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటే అక్కడ ఒక అద్భుతం జరిగితే ఆ అద్భుతాన్ని చూసి నా ప్రియ దేవుని బిడ్డలారా, చెరసాల అధికారి నేనేం చేయమంటా రక్షణ పొందటానికని అడిగి వాక్యం విని వాక్యం తెలుసుకొని రక్షించబడ్డాడు. రాత్రికి రాత్రే తాను తన కుటుంబం అంతా కూడా రక్షించబడినట్లుగా చూస్తా ఉన్నాం. దేవుని బిడ్డ, ఎన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నావు? మారు మనసు ఉందా? రక్షణ ఉందా? ఎన్ని క్రిస్మస్లు వెళ్ళిపోయాయి? ఈ సంవత్సరం ఈ సంవత్సరం అని వాయిదాలు వేసుకుంటా ఉన్నావా? రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా నేడు రక్షకుడు నీ కొరకే పుట్టాడు. నీకు రక్షణ ఇవ్వటానికి, పాప క్షమాపణ ఇవ్వటానికి, నీ పాప శాప దరిద్రత నుంచి నీకు విడుదలిచ్చి నీకు పరలోకంలో నిన్ను చేర్చటానికి ఒక రక్షకుడుగా యేసు ప్రభు నీ కొరకు జన్మించాడు. నేడే రక్షణ దినం, నేడే అనుకూల సమయం. సమయం ఉండగానే, నేడు అను దినము నీకుండగానే ఈ రోజునే మారు మనసు పొందు. మందిరానికి వెళ్ళి వాక్యం వినడానికి మారు మనసు పొందుతావా? లేదా ఇదిగో ఈ ఉదయకాలంలో మార్నింగ్ లవ్ వాడ్స్ ద్వారా వినబడుతున్న ఈ మాటలను బట్టి నువ్వు మారు మనసు పొందుతావా? దేవుని బిడ్డ ఆలోచన చెయ్యి. నేడే నీ కొరకు రక్షకుడు పుట్టాడు, నీ కొరకే పుట్టాడు. కాబట్టి వెంటనే తక్షణమే మారు మనసు పొందు. కొంతమందిని నీకు గుర్తు చేశా, వాక్యం విన్న వెంటనే వారు మారు మనసు పొందారు. నిర్లక్ష్యం వద్దు, ఏమండి, వ్యతిరేకత వద్దు, వాయిదాలు వద్దు. దేవుని బిడ్డ, ఏ రోజు ఏం జరుగుద్దో నీకు తెలియదు. మారు మనసు పొంది రక్షించబడి ప్రభు రాకడ కొరకు సిద్ధపడదుగాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధి యేసు ప్రభువా, నీ గొప్ప మాటలు బట్టి స్తోత్రాలు. మారు మనసు లేని వారు ఈ క్రిస్మస్లో మారు మనసు పొందటానికి, రక్షించబడటానికి నీ కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.